Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించునుగాక. ఆమెన్. నీవు దేవుని మార్గములో నడుచుచున్నావు గనుక, దేవుని పోలి నడుచుచున్నావు గనుక, వాక్యానుసారమైన జీవితము జీవించుచున్నావు గనుక, నీవు గాఢాంధకారపు లోయలలో సంచరించినను తిరిగినను నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించునుగాక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాగ్దానము నీ జీవితములో నెరబోవు నెరవేరబోవుచున్నది. కాబట్టి నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించునుగాక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను వెళ్ళు మార్గము పాపపు మార్గమని నీవు తలంచినావేమో. నేను వెళ్ళు మార్గమంతటిలో కూడా చీకటిమయముగా ఉన్నదని నీవు భీతి చెందుచున్నావేమో. ఇప్పుడే నీ మార్గముల మీద యేసుక్రీస్తు వారు వెలుగు ప్రకాశింపబోవుచున్నారు. ఆమెన్. ఇక లెమ్ము, తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఈ వెలుగు ప్రభు అయిన క్రీస్తు వారై ఉండి నీ మార్గమంతటినీ కూడా సరళము చేయుచున్నాడు. నీ మార్గంలో ఉన్నటువంటి ఎత్తు పళ్ళములను, శ్రమలను, ఇబ్బందులను, ఇరుకులను, ఆర్థికపరమైన శ్రమలను, వ్యాధిగ్రస్తమైనటువంటి శ్రమలను తొలగించి నీ మార్గమంతటినీ కూడా సరళము చేసి నీ మార్గముల మీద వెలుగు ప్రకాశింపచేయుచున్నాడు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేనిని గూర్చియు చింతపడకుడి. చింతపడకుడు కానీ ప్రతి విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపనలతో దేవునికి మన మనవులు చెప్పాలి. మన మనవులు ఆయన ఎదుట పెట్టాలి. ఆయనకు ప్రార్థన చేయాలి. నీవు నేను చింతించుట వలన మన ఎత్తును మూరుడెక్కువ చేసుకొనలేము కదా. నీవు నేను చింతించుట వలన మన శ్రమలను మనము పోగొట్టుకోలేము కదా. కాబట్టి నీకున్న ఏడ్పును బట్టి, శ్రమను బట్టి, నీకున్న దుఃఖమును బట్టి నీవు చింతిస్తూ ఉన్నావేమో. చింతపడవద్దు. Don't fear. నీవు ధైర్యము తెచ్చుకొని యేసు క్రీస్తును నీవు సొంత రక్షకునిగా అంగీకరించిన ఎడల ప్రతి చింతను నీ నుండి దూరపరిచే దేవుడు, నీ అవమానములు కొట్టివేసే దేవుడు, నీ యొక్క చింతలన్నిటినీ దూరపరిచే దేవుడు యేసుక్రీస్తును మనము కలిగి ఉండగా దేనిని గూర్చి కూడా మనము చింతపడకూడదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ఏడుపుకు ప్రతిగా సంతోషం ఇచ్చే దేవుడు, నీ అవమానమునకు ప్రతిగా ఘనతనిచ్చి నీ తలను గురుపోతు కొమ్ము వలె పైకెత్తుచున్న దేవుడు. కాబట్టి నీవు దేనిని గూర్చి చింతపడకూడదు. నీ చింత యావత్తు దేవుని మీద మోపుము. నీ చింతను తొలగించి నీకు సంతోషగానములను నీ నోట నీ హృదయంలో నింపే దేవుడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు దేనిని గూర్చి ఎడవద్దు, చింతపడొద్దు, దుఃఖించవద్దు. కానీ ప్రార్థన ద్వారా నీ చింత యావత్తు పోగొట్టుకొనుము. కాబట్టి నీవు దేనిని గూర్చి చింతపడవద్దని ప్రభు పేరట మనవి చేయుచున్నాను. ఆమెన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు వింతైన ప్రేమను మన యందు చూపి ఉన్నాడు. నేను ఎలా చెప్పగలను, నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది అని. ఆ ప్రేమ ఎలాంటిదంటే, నేను పాపపు ఊబిలో ఉన్నప్పుడు నా చేయి పట్టుకొని అట్టి ఊబిలో నుండి లేవనెత్తిన ప్రేమ యేసు ప్రేమ. నాకు నేను వస్త్రహీనుడనై ఉన్నప్పుడు నాకు వస్త్రములనిచ్చిన ప్రేమ, ఆహార పానీయములు లేనప్పుడు నన్ను పోషించిన ప్రేమ, నాకు సమృద్ధిగా నిచ్చి సమస్తమును దయచేసిన ప్రేమ, ఇది యేసు ప్రేమ. చివరికి నేను మరణించుట, పాపములో ఉండి మరణించుట ఆయనకిష్టం లేదు కనుక నా కొరకు కల్వరి సిల్వలో మరణించిన ప్రేమ, ఇది వింతైన ప్రేమ. అవును కదా, మనలను ప్రేమించువారు ఈ లోకంలో అనేకులుంటారు. అది కపటమైన ప్రేమ. మన కొరకు ఏదియూ చేయలేరు, ప్రేమిస్తున్నట్టు నటిస్తారు. కానీ ఈయన నా పైన వింతైన ప్రేమను చూపించి ఉన్నాడు. మరణించాల్సినటువంటి నాకు బ్ర నాకు ప్రతిగా బదులుగా ఈయనే మరణించి నన్ను బ్రతికించి ఉన్నాడు, నన్ను సజీవునిగా ఉంచి ఉన్నాడు. నాకు బదులుగా మరణించుట అంటే, నన్ను బ్రతికించుట అంటే ఇంతకంటే వింతైన ప్రేమ ఏమున్నది? కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ కొరకు నా కొరకు కల్వరి సిల్వలో మరణించిన దేవుడు, ఈయన ప్రాణం పెట్టిన దేవుడు, వింతైన ప్రేమను చూపించిన దేవుడు. మన కొరకు ఈ లోకంలో ఇంతగా చేయగలిగిన వారు ఎవరునూ లేరు కదా. కాబట్టి నా యందు నీకున్న ప్రేమ వింతైనది అని నేను చెప్పగలుగుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్.